నమస్తే. లెఫ్ట్ వింగ్, రైట్ వింగ్ ఏంటి? లెఫ్ట్ రైట్ అంటే ఎప్పుడో ఫ్రెంచ్ విప్లవం కాలంలో ఆ రాజరికానికి వ్యతిరేకంగా అనుకూలంగా ఉన్న వర్గాలు ఒకరు ఎడమవైపు ఒకరు కుడివైపు కూర్చున్నారు. అప్పటి నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ పదం అన్నమాట. ఇప్పటికీ ఇది కొనసాగుతూ ఉంది. కానీ దీని నిర్వచనం ఏ దేశానికి ఆ దేశం మారిపోతూనే ఉంటుంది. ఉదాహరణకి ఇదే లెఫ్ట్ వింగ్ చైనాలో, రష్యాలో, క్యూబా వంటి దేశాల్లో ఉన్నప్పుడు ఆ దేశానికి అనుకూలంగా పనిచేస్తుంది. That same left wing ideology మన భారతదేశంలో మాత్రం మన దేశానికి వ్యతిరేకంగా, ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ ప్రజలైనటువంటి హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇది కాదన్న దమ్ము ఎవరికన్నా ఉంటే ఓపెన్ డిబేట్ చేయడానికి మేము రెడీ. ఇక రైట్ వింగ్ అంటే అందరికీ తెలిసిందే, జాతీయత భావం, సంస్కృతి, సంప్రదాయాలు, దేశభక్తి, క్రమశిక్షణ ఇత్యాది ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఆ యొక్క జర్నలిజానికి సొంతం. ఈ దేశాన్ని కాపాడాలి, ధర్మాన్ని నిలబెట్టాలి, అందులో కుల మతాలకు అతీతంగా అందరం హాయిగా ఉండాలి, మతోన్మాదం, మత ఛాందసవాదాన్ని ఎండగట్టాలి, కులము, భాష ఇత్యాది వేటితోనైనా సరే జనాల్ని విడిగా, దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయకూడదు అని పనిచేసేది రైట్ వింగ్ జర్నలిజం. ఎలాగూ అవి నానుడిలో ఉన్నాయి కనుక ఆ పదాలు ఇప్పటికీ మనం వాడుతూ ఉన్నాం. మనది రైట్ వింగ్. ఇక లెఫ్ట్ వింగ్. ఇక లెఫ్ట్ వింగ్లో కొంతమంది యూట్యూబర్సు, అలాగే మేధావులుగా చలామణి అవుతున్న వాళ్ళు ఉన్నారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు, అలాగే మెహ్వా మీడియా అనే యూట్యూబ్లో వనజ అనే ఒక వ్యక్తి, అలాగే ఇంకొంతమంది లైక్ ఇంకో యూట్యూబర్ తులసి చందు, వీళ్ళందరూ కూడా లెఫ్ట్ ఒరవడి కిందకు వస్తారు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎంతసేపు ఈ దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా ఒక నెరేటివ్స్ని బిల్డ్ చేసి జనాల్ని కంపు చేయడం. ఇదే వీళ్ళకి తెలిసింది. అదే మనం ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఉన్నాం. మన వార్తల్ని, మన విశ్లేషణలను అందిస్తూనే దేశ ధర్మ వ్యతిరేక ప్రచారాల్ని అడ్డుకోవడంలో కూడా వాళ్ళకి కౌంటర్ ఇవ్వడం అనేది అవసరమే కదా. అయితే ఒక్కొక్కరు ఒక్కో రీతిలో కౌంటర్ ఇస్తూ ఉంటారు. అయితే ఎప్పుడెప్పుడైతే ఎప్పుడెప్పుడైతే ముఖ్యంగా నేను చెప్తున్నది యూట్యూబర్ తులసి చందు గురించి, తనకి ఒక రకమైన బ్యాడ్ ఇమేజ్ వచ్చేసింది, జనాలు ఈవిడ గురించి అర్థం చేసుకుంటున్నారు అనుకునే టైంకి ఈవిడ విక్టిమ్ కార్డు ప్లే చేస్తుంది అనమాట. ఉమెన్ కార్డు ప్లే చేస్తారు, తన మీద బూతులతో దాడి చేస్తున్నారు అని చెప్పేసి. ఏది సోషల్ మీడియాలో ఉండి ప్రపంచాన్ని కంట్రోల్ చేసేస్తుందా ఈవిడ? మోదీని కూడా బూతులతో తిడతారుగా ప్రధానమంత్రి ఆయన. ఎవరు కంట్రోల్ చేయగలరు సోషల్ మీడియాని? ఎవరు ఏ రూపంలో ఎక్కడి నుంచి ఆ కామెంట్స్ చేస్తున్నారో ఎవరికి ఎరుక. కనుక అలాంటివి పట్టుకొని అమ్మో నన్ను అనేస్తున్నారు. ఏంటి ఈవిడిని అనేస్తున్నారా, మనల్ని అనట్లేదా? ఒకవేళ అలా అనిపించుకోకూడదు అంటే ఆయా సోషల్ మీడియా మాధ్యమాల్లో మనకి కామెంట్స్ ఫిల్టర్ చేసేటటువంటి ఒక అవకాశం ఉంది. అందులో లకార మకారాలు ఏవైనా కావచ్చు, ఆ వర్డ్స్ని కనుక మనం యాడ్ చేసి పెడితే అటువంటి వాటితో ఎవరైనా కామెంట్ చేస్తే ఆటోమేటిక్గా హైడ్ అయిపోతాయి. లేదా మీకు టీంలు ఉంటే ఆ టీంలు చెప్తే వాళ్ళని హైడ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇంకా రిపీట్ చేసినా కూడా అది మనకు కనబడదు. కానీ అవి కనబడతా ఉండాలి. అవి కనబడినప్పుడే మనం చూపించి విక్టిమ్ కార్డు ప్లే చేసుకోవచ్చు. ఇక వీళ్ళు ఏది చెప్తే అది మనం వినాలి. ముఖ్యంగా యూట్యూబర్ తులసి చందు, మనం ఇది కాదు ఇదని చెప్పామనుకోండి వెంటనే చిర్రెత్తుకొచ్చేస్తుంది అనమాట. అంత ఎత్తున లేచి ఎక్కడికెక్కడికో పరుగులెత్తి ఏవేవో చేసేయాలని ట్రై చేస్తుంది ఈవిడ. ఈవిడకు ఒక రూలు, పక్క వాళ్ళకు ఒక రూలు, లెఫ్ట్కి ఒక రూలు, రైట్కి ఒక రూలు ఉంటుందా ఎక్కడన్నా? ఎన్ని వీడియోలు దేశ ధర్మానికి వ్యతిరేకంగా లేదా ఒక పార్టీకి అనుకూలంగా చేశారో మనం ఇట్టే పసిగట్టవచ్చు. అలాంటి వాటినే కొన్ని మన bharatavarsha లాంటి ఛానల్స్ తీసుకొని నేను నా శైలిలో, కొంతమంది తమదైన శైలిలో ప్రశ్నించటం మొదలుపెట్టారు. And trolling is also allowed nowadays. Trolling అనేది కూడా అలౌడ్, హెల్దీ ట్రోలింగ్. అది తిట్లు దూషణలు ఎవడన్నా చేశాడు అనుకోండి, వాడు కన్ఫర్మ్గా అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్లాల్సిందే. ఆడు లెఫ్టా రైటా తొక్క తోటకూర పనికిరాదు ఇక్కడ. అందుకనే భాష ప్రధానం. అందులో ఇష్టం వచ్చినట్లుగా తిట్టేసి నేనేదో దేశభక్తుణ్ణి అనిపించుకునేటటువంటి ఎవరైనా సరే ఉంటే వాళ్ళు ఎప్పటికైనా అర్థం చేసుకుని మూసుకొని పక్కనుండడం మేలు. తిట్టడంలో లేదు దేశభక్తి, వాళ్ళని ఎండగట్టడంలో ఉంది. ఇది అర్థం చేసుకోండి. ఇక అటువంటివి వీళ్ళు చూపించుకొని విక్టిమ్ కార్డు ప్లే చేస్తారని చెప్పాను కదా. సరే, ఎవరు తిట్టకపోతే ఏం చేస్తారు చెప్పలేం. వాళ్ళలో ఎవరన్నా కొన్ని ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి అదేదో బీజేపీ వాడు లేకపోతే ఏ రైట్ వింగ్ ఐడియాలజీ ఉన్నవాడు తిడుతున్నట్లుగా క్రియేట్ చేయొచ్చు కొన్ని కామెంట్స్. ఎవడు దాన్ని నిర్ధారిస్తాడు? ఇలా ఈ వ్యవహారాల్లో ఈవిడ తాలూకు ఆలోచన విధానం ఈ మధ్య బయటపడింది. సజ్జనార్ గారిని కలిసి ఆవిడ లెఫ్ట్ వింగ్ తరపున కొన్ని కంప్లైంట్స్ ఏవో ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సరే, అందులో ఎవడో చాలా దారుణంగా మాట్లాడాడో వాడిని చట్టరీత్యా శిక్షించాల్సిందే. అయితే హెల్దీ ట్రోలింగ్ అంటారు కదా, అర్థవంతమైన లేదా చట్టం అనుమతించే పరిధిలో ట్రోల్స్ కానీ లేకపోతే ఆ రిలేటెడ్ స్టోరీస్ కానీ అందించే వారిని కూడా ఈవిడ ఒక రకంగా బెదిరిస్తున్నట్లుగా తెలుస్తోంది. రీసెంట్గా అక్షయ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ మేరకు ఈ తులసి చందు, యూట్యూబర్ తులసి చందు అతన్ని ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయ్యి నువ్వు నా మీద వీడియోలు చేస్తున్నావు అని అతనేదో ప్యారడీ వీడియో ఎవరి మీదనో చేస్తే అది ఈవిడి మీదే అనేలాగా లాక్ చేయడానికి ట్రై చేస్తూ ఆయనతో కన్వర్జేషన్ అంటే ఇన్బాక్స్లో చాటింగ్ గట్రా చేయటం, వాళ్ళ పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయడం చేశారు. నాకు అర్థం కావట్లేదు ఇంతటి సంకుచిత భావం. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇష్టరీతిగా తిడతారు, అక్రమ కేసులు పెడతారు, అవన్నీ భరించి ముందుకు వెళ్ళాలి. ఒకవేళ నిజంగా మీ యొక్క ఐడియాలజీకి మీరు స్టిక్ అయి ఉంటే దాన్ని పట్టుకొని పోరాడండి లాస్ట్ వరకు. కేసులకి, ట్రోలింగ్స్కి, తిట్లకి వాటికి భయపడితే దుకాణం మూసేయడం బెటరు. అలా అంటే bharatavarsha ఛానల్ దిగువన కూడా బోలెడు కామెంట్స్, కానీ ఆ కామెంట్స్ ఆటోమేటిక్గా హైడ్ చేయబడతాయి. అది ఎవరు ఎవరిని ఉద్దేశించి తిట్టినా కూడా మ్యాక్సిమం ఇక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మనం ఫిల్టర్ చేయలేం. ఖాళీ ఉన్నప్పుడు మన వాళ్ళకి చెప్పి వాటిని కూడా డిలీట్ చేయిస్తాను. సరే, ఈవిడ ఇంకేంటి, ఉమెన్ కార్డు కూడా వాడతారు ఈ యూట్యూబర్. మరి ఇదే ఉమెన్ ఆర్జే కిరణ్ గారి పైన, ఆవిడ కూడా ఒక యూట్యూబర్ ప్లస్ ఉమెనే కదా, ఆ ఉమెన్ పైన కేసు పెట్టారు ఈవిడ.
సాటి స్త్రీ పట్ల ఇదేనా మరి? అంటే నీకెవరు కౌంటర్ ఇవ్వకూడదు అనేటటువంటి ఆ సంకుచితత్వం ఏమిటి? ఇది స్ట్రైట్ క్వశ్చన్ యూట్యూబర్ తులసి చంద్కి. నేను కూడా ఇలాగే కౌంటర్స్ ఇస్తే ఏదో రత్నాల వ్యాపారి రమణ్ లాల్ కేసు ఉంది కదా, దాన్ని పెట్టుకొని ఆ ఎఫ్ఐఆర్ బేస్ మీద ఫోర్ ట్వంటీ అని చెప్పేసి వీడియో పెట్టాను. నేను కాంటెంట్ అండ్ సబ్జెక్ట్ మీద ఈవిడిని ఎండగడితే దానికి సమాధానం ఇవ్వకుండా నా వ్యక్తిత్వ హననానికి పాల్పడింది ఈవిడ. ఎలాంటి ఆలోచన విధానమో చూడండి. అంటే వీళ్ళకి వ్యతిరేకంగా వెళ్తే ఎలాగైనా అవతల వాడిని సర్వనాశనం చేయాలి అని అనుకుంటున్నారా? ఆవిడే సమాధానం చెప్పాలి. ఇప్పుడు దిగంబర్ కాంబ్లే ఇష్యూ తీసుకోండి, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ట్వంటీ డేస్ ఆ Interview చేసి అట్టే పెట్టుకున్నారు ఆవిడ. అతని మీద ఎఫ్ఐఆర్ నమోదైందే, పోక్సో యాక్ట్. ఒక ఆయన ఫోన్ చేసి, ఈవిడ తాలూకా తమ్ముడు తెలంగాణ శ్యామ్ ఫోన్ చేసి అంటాడు, అది ఎఫ్ఐఆర్ నమోదైంది అంత మాత్రాన ఇంకా కోర్టులు ఏమీ ఫైనల్ చేయలేదు కదా, అంత మాత్రాన మనం ఎలా ఎలిగేషన్ చేస్తామంటే, మరి మీ అక్కగారు దేని బేస్డ్ ఆన్ the ఎఫ్ఐఆర్ఏ కదా నా మీద ఎలిగేషన్స్ వేసేసి ఏకంగా జైలు కూడా పెట్టేసి, అబ్బో మామూలుగా కాదు, అన్ని అబద్ధాలే అందులో. ఇలా నేను అనేది ఏంటంటే, అందితే జుట్టు అందకపోతే కాలు అన్న చందాన మన తూచ అంటే తులసి చందు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. సరే, ఇంకా ఆవిడ ప్రయత్నాలు ఏదో ఆవిడ చేసుకుంటున్నారు అనుకుంటుంటే అక్షయ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పైన ఈ విధంగా ఆవిడ కత్తి కట్టడం నాకు నచ్చలా, అందుకని ఈ వీడియో చేయడం. దీనికి ఏం స్క్రిప్ట్ గాడిది కూడా ఏం లేదు, జస్ట్ నాకు ఒపీనియన్ ఏదైతే ఉందో అది చెప్తూ ఉన్నా. ఇది ఎంతవరకు కరెక్ట్? మీది మాత్రమే భావ ప్రకటన స్వేచ్ఛ, మాకు ఉండదా? మీరు దేశధర్మ వ్యతిరేకత వీడియోలు చేయొచ్చు, హిందూ వ్యతిరేక వీడియోలు చేయొచ్చు, ఎప్పటికప్పుడు విక్టిమ్ కార్డు ప్లే చేసుకుంటూనే మోదీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందుత్వ, సాఫ్రాన్, మనువాదం, బ్రాహ్మణిజం, ఇంకా మీ నోటికి అడ్డు అదుపు ఏమీ ఉండదు. ఇరవై నాలుగు గంటలు వీళ్ళ దృష్టిలో మోదీ ఒక్క మంచి పని కూడా చేసుండడు అంతే. మోదీ అడుగేస్తే తప్పు, అడుగు తీస్తే తప్పు, అట్లుంటుంది వీళ్ళ వ్యవహారం. చైనా, పాకిస్తాన్, అమెరికా లేదా ఇతర వ్యతిరేక కొన్ని దేశాలు ఉంటాయి కదా, మన దేశాన్ని ఎట్లయినా దిగజార్చాలని చెప్పేసి ఆయా దేశాల యొక్క మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో, వార్తలు ఏముంటాయో, విమర్శలు ఏవైతే ఉంటాయో సేమ్ అవే తీసుకొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద థంబ్నైల్స్ పెట్టి ఎంతటి దిగజారుడంటే ఈవిడిది మోదీకో బోలో అని పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసి ఒక పదం వాడారు. అక్కడ భర్తల్ని చంపి భార్యలకి ఆ మాట అన్నారు, మోదీకో బోలో అని. ఆ మోదీకో బోలో అనే వర్డ్ని థంబ్నైల్గా పెట్టి ఈవిడ వీడియో చేశారు. అంటే ఆ ఉగ్రవాదుల అటాక్ని మోదీ వైపు ఈవిడ తిప్పడానికి ట్రై చేశారు. ఇలాంటి ఎన్ని ఘోరాలు వాటినంటే మనం చూస్తూ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండాలంట. పోనీ మనం ఏమన్నా తిడుతున్నామా? పాయింట్అవుట్ చేస్తున్నాం. నువ్వు ఇట్లా అనడం మాకు దేశ వ్యతిరేకంగా అనిపిస్తుంది. లేదు, నేను దేశభక్తురాలనే. సరే, నువ్వు ఒకసారి వందే మాతరం భారత్ మాతాకి జై అని వీడియోలో చెప్పడం స్టార్ట్ చేయి, మెల్లమెల్లగా నటించు దేశభక్తి ఉన్నట్లు. ఆ తర్వాత దాంట్లో ఉన్న ఆనందం తెలుస్తుంది, అదొక అర్థవంతమైన జీవితం అనిపిస్తుంది. సో వందే మాతరం, భారత్ మాతకి జై ఇలాంటి వాటిని వ్యతిరేకించే వాళ్ళని ఈవిడ సపోర్ట్ చేసుకుంటూ ఆ విధమైన ఐడియాలజీతో ఈవిడ వెళ్ళిపోవచ్చు. ఎవరన్నా సరే మాట్లాడితే మాత్రం కేసులు పెట్టేస్తారంట.
సరే, మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ దుర్భాషలు అంటే విపరీతముగా ఎవరైతే చట్ట వ్యతిరేకముగా తిట్టారో లేదా దూషణలు చేశారో అలాంటి వాళ్ళు ఈవిడికి ఎవరైనా దొరికితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ సోషల్ మీడియాలో వచ్చే ప్రతి కామెంట్స్కి నేను రియాక్ట్ అవుతా, నాకు అందరూ పొగడాలి, నన్ను ఎవరు తిట్టినా నేను ఊరుకోను అంటే కుదరదు. అక్షయ్ అనే వ్యక్తి తమలపాకు చందు అని చెప్పేసి ఎవరి గురించో ఒక ప్యారడీ చేస్తే ఈవిడ తన గురించే అనేట్లుగా అది తనకి ఆపాదించాలి అని చెప్పేలాగా ఆ ఇన్బాక్స్లో చాటింగ్ చేశారు. ఏం లేదు, చిన్న ట్రిక్కు, ఎక్కడో ఒక చోట ఎస్ ఇది నీ గురించే చేశాను అని అవతల వ్యక్తి కనుక సబ్మిట్ చేస్తే ఆ చాటింగ్లో దాన్ని తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ చేయడానికి, అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ కుయుక్తులు, ఈ కుట్రలు సబ్జెక్టుతో ఎదుర్కోండి. లెఫ్ట్ వింగ్ మీడియా ఎవరైతే ఉన్నారో సబ్జెక్టుతో ఎదుర్కోండి. మానవత్వం అనేది ఉంటే ఈ దేశం కోసం మనం కలిసి పని చేయొచ్చు, లెఫ్ట్ ప్లస్ రైట్ కలిసి పని చేయొచ్చు. లేదు మేము దేశ వ్యతిరేకంగానే ఉంటాం, ఈ హిందూ ధర్మాన్ని హేళన చేస్తాం, మైనారిటీ సంతుష్టీకరణ వార్తలు చేస్తాం, సంస్కృతి సంప్రదాయాలంటే ఎబ్బెట్టుగా చూస్తాం, హిందువు అన్నవాడిని అనుమానితుడిగా మారుస్తాం, గోద్రా వెర్షన్ ఒకటిలాగా చూపిస్తాం, డైరెక్ట్గా ఉగ్రవాదులు ఇక్కడ చంపుతూ ఉన్న ఉగ్రవాదుల్ని మీరు ముస్లింలు అనొద్దు అని అంటాం అని అంటే ఎవడు ఇక్కడ ఊరుకోడు. యాక్టివ్ అయింది సమాజం. మీది ఓకిజం, ఇక్కడ యాక్టివిజం, ఇది రియల్ యాక్టివిజం. ఫైనల్గా కొన్ని పాయింట్స్ ఏంటి అంటే, మీదే భావ ప్రకటన స్వేచ్ఛ, మాది కాదా? మీరు ఏదన్నా వీడియోలు చేసుకోవచ్చు, మేము దాన్ని ఖండించకూడదా? ఖండించడమే తప్పైతే మేము చేసిన ఖండించిన వీడియోల్ని మీరు ఖండించుకోవచ్చు ఖండఖండాలుగా, మీకు ఆ సత్తువ లేదా? మీ మీద వీడియోలు చేస్తే కేసులు పెడతారా? సరే, ఉమెన్ కార్డు మీరు వాడారు, ఆర్జే కిరణ్ కూడా ఉమెనే కదా, ఆవిడపై ఎందుకు కేసులు పెట్టారు? అక్కడ ఏమైంది? ఫెమినిజం. అలాగే చైనా, క్యూబా, రష్యా ఇత్యాది కమ్యూనిస్టు దేశాల్లో ఉన్నటువంటి ఆ లెఫ్ట్ వింగ్ ఐడియాలజీ పరులు ఆ దేశానికి అనుకూలంగా పనిచేస్తుంటే ఈ దేశంలో ఉన్న మీరు దేశ వ్యతిరేకంగా ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి హిందువులు సెక్యులర్లుగా పడుకోవాలని నిరంతరం, మిగతా మైనారిటీలు మాత్రం మంచి మతం మత్తుతో జోగాలని ఎందుకు భావిస్తూ ఉన్నారు? మతపరమైన నేరాల్ని మతపరమైన నేరాలుగా కాకుండా నార్మలైజ్ ఎందుకు చేస్తున్నారు? వీటన్నింటికి ఆన్సర్స్ చెప్పండి. సో ఈ కంటిన్యూటీ ఏదైతే ఉందో, అంటే కౌంటర్ వీడియోలు చేయటం, వాళ్ళు చేసే తప్పులను ఎండగట్టడం, ఇది పక్కాగా ఉంటుంది. మొత్తం ప్రపంచం ఆగిపోయినా కూడా bharatavarsha మాత్రం ఆగదు, ఎందుకంటే దీంట్లో అవేర్నెస్ ఉంది. దీన్ని నేను బలంగా నమ్ముతున్నాను. కనుక రైట్ వింగ్ అంటారా, దేశభక్తి సమాజం అంటారా, మనువాదం అంటారా, బ్రాహ్మణవాదం అంటారా, మీ ఇష్టం, మీ మీ నోటుకొచ్చింది మాట్లాడుకోండి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం తప్పించేటటువంటి మా బోటి వారు వాటికి వ్యతిరేకంగా ఎవరైనా నెరేషన్స్ బిల్డ్ చేస్తే తప్పకుండా ఫైట్ చేస్తాం. జై హింద్, జై భారత్.